ఏపీ కౌశలం స్కిల్ టెస్ట్లో మనకి టెక్నికల్ క్వశ్చన్స్పై కంప్యూటర్పై చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట. సో టెక్నికల్ అంటే మనకి 3 సెక్షన్స్ ఉంటాయి, reasoning and aptitude, psychometric. So last section వచ్చేసరికి టెక్నికల్. సో ఈ టెక్నికల్లో మనకి కంప్యూటర్ బేస్డ్పై కంపల్సరీ 10 క్వశ్చన్స్ అయితే ఉంటున్నాయి అనమాట. So repeated questions top 30 questions ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో మెయిన్ ఎవరికి skill test అన్నా కూడా, ఎవరికి koushalam skill test అన్నా కూడా కంప్యూటర్పై క్వశ్చన్స్ అయితే అడుగుతారు, అది కంపల్సరీ. సో ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇచ్చిన తర్వాత మనం ఎక్కడ వర్క్ చేయాలి, ల్యాప్టాప్ ఆర్ కంప్యూటర్ కదా. సో అంటే మనకి కంప్యూటర్పై జనరల్ నాలెడ్జ్ అయినా తెలిసి ఉండాలి కదా, సో జనరల్ బేసిక్స్ అయినా తెలిసి ఉండాలి కదా. సో అందుకు మనకి కంప్యూటర్పై కంపల్సరీ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు అనమాట. సో అసలు ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారో ఈరోజు క్లియర్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే క్లారిటీ వస్తుంది. అండ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. ఇంకా లేట్ చేయకుండా కంప్యూటర్ బేసిక్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయో చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఫాదర్ ఆఫ్ the కంప్యూటర్కి తెలిసిందే చార్లెస్ బాబేజ్. అంటే చూడండి ఇక్కడ మనకి 2 ఆప్షన్స్ ఇచ్చాడు. సో 2 ఆప్షన్స్ ఇవ్వడు, 4 ఆప్షన్స్ ఇస్తాడు. సో నేను సింపుల్గా తెలియడం కోసమని 2 ఆప్షన్స్ ఇస్తున్నాను. సో ఇచ్చిన ఆప్షన్స్లో మనకి కరెక్ట్ ఆప్షన్ ఏది ఉందో దాన్ని క్లిక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ చార్లెస్ బాబేజ్ అలాగే డెన్నిస్ రిచి. సో ఇక్కడ మనకి ఫాదర్ ఆఫ్ the computer అంటే Charles Babbage. So next question, which language does computer understand? Computer అనేది ఏ లాంగ్వేజ్ని అర్థం చేసుకోగలదు? So first of all question meaning అర్థం చేసుకోండి. సో క్వశ్చన్ మీనింగ్ అర్థం చేసుకుంటే మనకి జస్ట్ బేసిక్ కంప్యూటర్ క్వశ్చన్స్ కాబట్టి ఈజీగా తెలుస్తాయి. సో తర్వాత ఆప్షన్స్లోకి వెళ్ళండి. So which language does computer understand? Computer ఏ లాంగ్వేజ్ని అర్థం చేసుకోగలుగుతుంది అంటే ఇక్కడ ఓన్లీ సి అంటే సి లాంగ్వేజా లేకపోతే బైనరీ లాంగ్వేజా? ఇక్కడ కంప్యూటర్ లాంగ్వేజ్ అంటే so binary language, option B is correct. Next question, which computer is written in binary codes only? ఇక్కడ మనకి machine language and C language. C language అంటే మనకి వేరే దానికి వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి binary codes only machine language అంటే option A is correct. Next question, which is known as brain of the computer? So brain of the computer అన్న సిపియు అన్న మనకి తెలిసిందే. So brain of the computer అంటే మనకి సిపియు అంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. సో ఇది దీని యొక్క మీనింగ్ కూడా అడగొచ్చు, అంటే స్టాండర్డ్స్ అంటే సిపియు యొక్క మీన్స్, సి అంటే ఏంటి, పి అంటే ఏంటి, యు అంటే ఏంటి. సో దానిపై కూడా క్వశ్చన్ అడుగుతారు. CPU means central processing unit. So ఇక్కడ మనకి brain of the computer is known as CPU, central processing unit. Next question, smallest unit of data in computer. ఇక్కడ మనకు ఆప్షన్స్ చూడండి, bit, KB, KB means kilobytes, next nibble. ఇక్కడ స్మాల్ అంటే స్మాలెస్ట్ యూనిట్ ఏదంటే బిట్, BIT, T, bit. Option A is correct. Next question, which of the following in design to control the operation of a computer? So మన కంప్యూటర్ ఆపరేషన్ అంటే డిజైన్ చేసేది system software. So option B is correct. Next question, which of the following are physical device of a computer? Hardware అలాగే సాఫ్ట్వేర్. ఫాలోయింగ్ ఫిజికల్ డివైస్ అంటే మనకి హార్డ్వేర్ అనమాట. So option A is correct. Next question, which of the following device provides the communication between a computer the outer world? అంటే కంప్యూటర్ అండ్ అవుటర్ వరల్డ్ అంటే ఇక్కడ ఏంటి మనకి ఇన్పుట్ అండ్ అవుట్పుట్. అంటే ఇన్పుట్ అంటే కీబోర్డ్ ద్వారా మన కమ్యూనికేషన్ ఉంటుంది కదా. నెక్స్ట్ అవుట్పుట్ అంటే ఫర్ సపోజ్ ప్రింటర్ అని చెప్పుకోవచ్చు. అంటే option B is correct. Input అయినా అవ్వచ్చు లేకపోతే అవుట్పుట్ అయినా అవ్వచ్చు. ఇన్పుట్ అండ్ అవుట్పుట్ రెండు కూడా. So option B is correct. Remaining questions చూద్దాం. సో నైన్త్ క్వశ్చన్ చూడండి. Which device is used for converting maps, pictures and drawing into digital form for storage in computer? ఇక్కడ చూడండి, కన్వర్టింగ్ అంటున్నాడు maps, pictures, drawing in digital form for storage in computer. అంటే మనకి అంటే డిజిటైజర్ అంటే మనకి which device is used for converting maps, pictures, drawing into digital form for storage in computer అంటే మనకి ఆప్షన్ ఏ is correct. అంటే డిజిటైజర్ అంటే. So option A is correct. Next question, which type of computer is mostly used to automatic operations? So automatic operation అంటే మోస్ట్లీ సో మనకి hybrid. So option B is correct. అంటే హైబ్రిడ్ అంటే which type of the computer is mostly used to automatic operation is hybrid. So ఇదన్నమాట. Next question, which one is the first neural network computer? So neural network computer అంటే మనకి SNARC అనమాట. సో గుర్తుపెట్టుకోండి, SNARC. So option A is correct. Next question, what is the main function of an operating system? Operating సిస్టంలో మెయిన్ ఫంక్షన్ ఏది అని అడుగుతున్నాడు. అంటే మనకి manage hardware and software. Operating సిస్టంలో మనకి మెయిన్ ఉండవలసింది హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ కదా. So manage hardware and software resources. So option B is correct. Next, what does URL standards for అని అడుగుతున్నాడు. యూ అంటే ఏంటి, ఆర్ అంటే ఏంటి, ఎల్ అంటే ఏంటి చూడాలి. ఇక్కడ చూడండి, దగ్గర దగ్గరగానే ఆప్షన్స్ ఇస్తాడు. Uniform resource locator, next uniform resource link. ఇక్కడ చూడండి, సో యూనిఫామ్ రీసోర్స్ అన్నాం కదా అని వెంటనే ఇక్కడ పెట్టేస్తాం, కానీ లింక్ కాదు, locator. So option A is correct అనమాట. Uniform resource locator. So option A is correct. Next question, HTTP standards for. HTTP అంటే మనకి HTTP అంటే చూడండి hyper transfer text protocol, next hyper text transfer protocol. ఇక్కడ చూడండి దగ్గర దగ్గరగానే ఇచ్చాడు, జస్ట్ ఒక స్మాల్ మిస్టేక్ ఉందంతే. చూడండి, ట్రాన్స్ఫర్ ఏమో ఇక్కడికి ఇచ్చాడు, టెస్ట్ ఇక్కడికి ఇచ్చాడు కదా. సో ఏది correct? Hyper text transfer protocol. Option B is correct.
జస్ట్ ఇక్కడది ట్రాన్స్ఫర్ ముందు ఇచ్చాడు, టెస్ట్ తర్వాత ఇచ్చాడు. కానీ మన ఆన్సర్ కరెక్ట్ వచ్చేసరికి hyper text transfer protocol. So option B is correct. Next question, which file format is used for image? ఇక్కడ చాలామందికి తెలుస్తుంది, అంటే మొబైల్ యూజ్ చేసే వాళ్ళకి ఏదన్నా అప్లోడ్ చేయాలన్నప్పుడు మనకి ఇమేజ్ అన్నది జేపీజీలో ఫార్మేట్ అప్లోడ్ చేయడానికి గట్రా వస్తుంది. సో మనకి ఇది ఈజీగా తెలుస్తుంది, జేపీజీ ఫార్మేట్లో మనం ఇమేజ్ అన్నది అప్లోడ్ చేయడం కట్టా అని వస్తుంది కదా, ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఆన్సర్ వచ్చేసరికి JPG. So option A is correct. Next questions చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, which of the following is a search engine? Search engine అంటే ఏంటి? సెర్చ్ ఇంజిన్ అంటే ఏంటి? సో బింగ్, BING అంటే ఆప్షన్ ఏ is correct అనమాట. బింగ్ అనమాట, గుర్తుపెట్టుకో. Next question, which is the purpose of the control panel in Windows? So which of the purpose అంటున్నాడు, అంటే to change settings and control system configuration. So option B is correct. అంటే which of the purpose of the control panel in Windows అంటే to change settings and control system configuration. So option B is correct అనమాట. Next question, which one is popular spreadsheet application? ఇక్కడ స్ప్రెడ్ షీట్ అనగానే మనకు గుర్తు రావాలి. షీట్ అంటే మనకు ఎందులో ఉంటుంది? ఎక్సెల్లో మాత్రమే షీట్స్ అని ఉంటాయి. అంటే బాక్సెస్ వైజ్ ఇలా ఉంటుంది కదా, కాలమ్స్ రోస్. మనకి షీట్ అంటే మనకి ఎక్సెల్లో మాత్రమే షీట్ ఉంటుంది, ఎక్సెల్లో మాత్రమే షీట్ అని అంటాం. So Microsoft Excel. Microsoft power point అంటే మనకి డిజైనర్కి యూజ్ చేస్తాం, అంటే ప్రాజెక్ట్స్కి గట్టా యూజ్ చేస్తాం మైక్రో పవర్ పాయింట్ అంటే. ఎక్సెల్లో మాత్రమే మనం spreadsheet application, popular spreadsheet application అంటే మనకి Microsoft Excel. Option A is correct. Next question, which of the following is a programming language? Programming language అంటే అందరికీ తెలిసిందే. ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే సి లాంగ్వేజ్. ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే మనకి చూడండి ఇచ్చిన options Chrome, Windows, Python. Python is a programming language అనమాట. Option B is correct. Next question, SSD means అంటే ఎస్ఎస్డి ఫుల్ ఫామ్ ఏంటి అని అడుగుతున్నాడు. సాలిడ్ స్టేట్ డ్రైవ్, అలాగే సాలిడ్ స్టోరేజ్ డ్రైవ్ అనమాట. ఇక్కడ రెండు ఆప్షన్స్ కూడా దగ్గర దగ్గరగానే ఇచ్చాడు, బట్ చేంజ్ ఏముంది? స్టేట్ అలాగే స్టోరేజ్. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సాలిడ్ స్టేట్ డ్రైవ్ అంటే ఆప్షన్ ఏ is correct. గుర్తుపెట్టుకోండి, SSD means solid state drive అనమాట. Next question, which keys use to refresh a web page? రీఫ్రెష్కి ఏం కీ యూజ్ చేస్తామంటే మనకి F1 నుంచి F12 వరకు కీస్ ఉంటాయి కదా. సో ఆ కీస్లో మొత్తం కీబోర్డ్లో ఉన్న కీస్ అన్నిటిలో రీఫ్రెష్కి ఏ కీ యూజ్ చేస్తామని అడుగుతున్నారు. So F1, F2, F5, F12. So option C is correct, అంటే F5. So F5 కీని మనం రీఫ్రెష్గా యూజ్ చేస్తాం. So next, LAN stands for అంటే LAN full form అడుగుతున్నాడు. చూడండి ఇక్కడ కూడా మనకు ఆప్షన్స్ ఎప్పుడు కూడా ఇలా ఫుల్ ఫామ్స్ అడిగినప్పుడు ఎప్పుడు కూడా ఆప్షన్స్ కొంచెం దగ్గర దగ్గరగానే ఇస్తాడు. ఎప్పుడు కూడా ఫుల్ ఫామ్స్ అంటే మనకి ఈజీ అనుకుంటాం, కానీ ఆప్షన్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఇస్తాడు కాబట్టి అక్కడ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, చూసుకోండి. So LAN means local area network, అలాగే లార్జ్ ఏరియా నెట్వర్క్. ఇక్కడ ఆప్షన్ ఏముంది? సో రెండు కూడా దగ్గర దగ్గరగా ఉంది, బట్ చేంజ్ చూడండి, లోకల్ అలాగే లార్జ్. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి లోకల్ ఏరియా నెట్వర్క్ అనమాట. గుర్తుపెట్టుకోండి, LAN means local area network. Next question, FTP stands for. FTP. So చూడండి, fast transfer protocol, file transfer protocol. FTP means file transfer protocol. ఇక్కడ కూడా మనకి దగ్గర దగ్గరగానే ఆప్షన్స్ ఇచ్చాడు చూడండి, ఫాస్ట్ అలాగే ఫైల్. ఇక్కడ మాత్రమే కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు, సో కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So FTP means file transfer protocol. So ఇదనమాట. నెక్స్ట్ క్వశ్చన్స్ చూద్దాం. What is the main page of a website is called? అంటే వెబ్సైట్లో మనకి మెయిన్ పేజ్ అంటే, మెయిన్ పేజ్ అంటే మనకి హోమ్ పేజ్ ఇలా ఉంటుంది కదా. సో ఇందులో కూడా అంతే, వెబ్సైట్లో మనకి మెయిన్ పేజ్ ఏదంటే home page. Option A is correct. Next question, which of the following is used for video conference? అంటే వీడియో కాన్ఫరెన్స్కి ఏం యూజ్ చేస్తాము? ఇక్కడ చూడండి ఇచ్చిన ఆప్షన్స్ స్పాటిఫై అలాగే జూమ్. స్పాటిఫై అంటే మనకి సాంగ్స్ మ్యూజిక్స్ ఇలా ఉంటుంది కదా. సో ఓన్లీ జూమ్, జూమ్లోనే కదా మనకి వీడియో మీటింగ్స్ కానీ వీడియో కాన్ఫరెన్స్ కాల్స్ కానీ ఇవే కదా. So Zoom, option B is correct. So video కాన్ఫరెన్స్కి మనం ఏం యూజ్ చేస్తాం? Zoom. So option B is correct. Next question, which key combination is used to force quit an application in Windows? So చూడండి, Alt plus F4, Control plus F4. ఇక్కడ రెండు కూడా ఆప్షన్స్ దగ్గర దగ్గరగా ఇచ్చాడు, కానీ మనకి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసరికి Alt plus F4. So F4 function key వచ్చేసరికి కరెక్టే, కానీ కంట్రోల్ ఆల్ట్ డిఫరెంట్ ఇచ్చాడు, అంటే మనకి కరెక్ట్ వచ్చేసరికి ఆల్ట్ ప్లస్ F4 అనమాట. నెక్స్ట్ పేస్ట్కి షార్ట్ కట్ అడుగుతున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి paste short cut. So paste అంటే మనకి ఎక్కువ షార్ట్ కట్స్ అంటే కంట్రోల్తోనే స్టార్ట్ అవుతుంది, బట్ ఇక్కడ పేస్ట్ అని ఇచ్చాడు, స్టార్టింగ్ లెటర్ పి ఉంది కదా, సో కంట్రోల్ ప్లస్ పి అనుకుంటాం, కానీ పేస్ట్కి కంట్రోల్ ప్లస్ వి అనమాట కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి. పి వచ్చేసరికి ప్రింట్కి. సో ఇది వచ్చేసరికి మనకి ప్రింట్ షార్ట్ కట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. కంట్రోల్ ప్లస్ పి అంటే ప్రింట్కి షార్ట్ కట్. సో మనల్ని ఏం అడిగాడు? పేస్ట్కి షార్ట్ కట్ అడిగాడు. సో ప్రతి దానికి సేమ్ లెటర్ రాదు, కొన్ని కొన్ని వాటికి మ్యాక్సిమం అన్నిటికీ సేమ్ లెటర్స్ వస్తుంది, అక్కడక్కడ కొంచెం డిఫరెంట్ లెటర్స్ వస్తాయి. కంట్రోల్ ప్లస్ వి అనమాట. So option B is correct. Next question, widely used email protocol is. ఇక్కడ ఆప్షన్స్ చూడండి, SMTP అలాగే FTP. So correct option వచ్చేసరికి SMTP అనమాట. SMPT అంటే మనకి, సో చూడండి, Simple mail transfer protocol. So SMTP means simple mail transfer protocol. Next question అంటే option A is correct. Next term bit stands for, stands for అడుగుతున్నాడు. అంటే బిట్కి స్టాండ్స్ ఫర్ అంటే మనకి బైనరీ డిజిట్. ఇక్కడ చూడండి, బైనరీ ఇన్ఫర్మేషన్ టెస్ట్ అలాగే బైనరీ డిజిట్ అంటే మనం స్టాండ్ ఫర్ అన్నాడు కాబట్టి బి అంటే ఏంటి, ఐ అంటే ఏంటి, టీ అంటే ఏంటి అని వస్తాం. కానీ బిట్ మీన్స్ బైనరీ డిజిట్ అనమాట. So option B is correct. Next question, term booting refer to అంటే starting the computer, running application, shutting down computer. అంటే టర్మ్ బూటింగ్ అంటే మనకి starting the computer. Option A is correct. ఇవన్నమాట. సో మ్యాక్సిమం బేసిక్ కంప్యూటర్పై ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను ఆల్రెడీ కంప్యూటర్పై చాలా క్వశ్చన్స్ చేశాను. చాలా క్వశ్చన్స్ అంటే ఒక 70 క్వశ్చన్స్ అయితే చేస్తున్నాను ఇప్పటికే. సో ఇవి రిమైనింగ్ క్వశ్చన్స్ అనమాట. సో మొత్తం కూడా 30 క్వశ్చన్స్ అంటే టాప్ 30 క్వశ్చన్స్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.